జై స్వతంత్ర భారత్ కి జై! స్వతంత్ర భారత్ కి!
హలో స్వతంత్ర భారత్
భారతదేశ ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలకు ప్రతిరూపం భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి దినోత్సవం అంటే జనవరి 26వ తేదీని ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటాము. ఇక ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళగిరి ఎకో పార్కులో ఘనంగా నిర్వహించారు. వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా జాతీయ జెండాను ఆవిష్కరించారు.
77 గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరూ ఈ గణతంత్రాన్ని బాగా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మన భారతదేశ స్వేచ్ఛ స్వాతంత్రాలతోటి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1950లో రిపబ్లిక్ డేగా మారిన తర్వాత ఈరోజు జనవరి 26 రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాం. ఎంతోమంది త్యాగధనులు, ఎంతోమంది అమరవీరులు ప్రాణాలు అర్పించడం వల్ల మనకి స్వాతంత్రం వచ్చి ఈరోజు మనందరం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ఎంతో ఆనందంగా బ్రతుకుతున్నాం. ముందు మనం అందరం కూడా ఆ అమరవీరులకి సెల్యూట్ చేయాలి. అది మాత్రం లేకపోతే మనం ఈ రోజున ఇంత స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ఇంత ఆనందంగా బ్రతకగలిగే వాళ్ళం కాదు. దీంతోపాటు మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, మన స్వాతంత్ర వీరులందరికీ కూడా
జై స్వతంత్ర భారత్ కి జై! స్వతంత్ర భారత్ కి!
హలో స్వతంత్ర భారత్ కి.